కాంగ్రెస్ పార్టీలో వివాదాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. సొంత పార్టీ నేతలే ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. కొత్తగా మరో వివాదంతో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ మరోసారి తెరమీదికి వచ్చారు. కొండా సురేఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేసినట్లు ప్రచారం జరుగుతుంది. ఇటీవలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేడారంలో పర్యటించారు. జాతర అభివృద్ధికి నిధులు కూడా కేటాయించారు. మేడారం జాతరల టెండర్ల విషయంలో తన శాఖకు సంబంధించిన 71 కోట్ల టెండర్లను మంత్రి పొంగులేటి తన సొంత మనుషులకు దక్కించుకోవడానికి యత్నిస్తున్నారని మంత్రి కొండా సురేఖ చేసిన ఆరోపణ పార్టీలో చర్చనీయాంశంగా మారింది. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న శాఖలో ఇన్ఛార్జి మంత్రి అనే సాకును చూపించి అన్నీ తానే నడుచుకుంటున్నారని, మేడారం జాతర పనుల టెండర్లను పిలవడంలో తమకు కనీస సమాచారం కూడా ఇవ్వలేదని మంత్రి కొండా ఫిర్యాదు చేసినట్లుగా సమాచారం. వరంగల్ కాంగ్రెస్లో మాత్రం వర్గ విభేదాలు చిలికి చిలికి గాలివానలా మారుతున్నాయి. గతంలోనూ మంత్రి కొండా సురేఖ వర్సెస్ తమ సొంత పార్టీ ఎమ్మెల్యేల పంచాయతీ మరొక ముందే మళ్ళీ ఇప్పుడు ఇద్దరు సహచర మంత్రుల మధ్య వివాదం తెరమీదికి వచ్చింది. దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ వివాదంపై పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పందించారు. మేడారంలో మంత్రి సీతక్కతో కలిసి ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించారు. జాతర అభివృద్ధి పనులను పరిశీలించారు. అనంతరం మంత్రి పొంగులేటి మీడియాతో మాట్లాడుతూ శ్రీనివాసరెడ్డి అంటే ఏంటో అందరికీ తెలుసన్నారు. 70 కోట్ల కాంట్రాక్టుకు తాను తాపత్రయపడాల్సిన అవసరం తనకు లేదన్నారు. తన మీద సహచర మంత్రులు ఎవరు ఫిర్యాదు చేశారని నమ్మడం లేదన్నారు. తన మీద ఫిర్యాదు చేయడానికి అసలేముందని ప్రశ్నించారు. మంత్రులు సీతక్క, సురేఖ ఇద్దరు సమ్మక్క సారక్కలాగా పనిచేస్తున్నారని ప్రశంసించారు. తన మీద వస్తున్న వార్తలపై తాను ఎక్కువగా స్పందించనని తేల్చి చెప్పారు.
ఇక్కడ ఏదైతే అభూత కల్పన ఉందో ఇది ఎవరు చేసినా దైవ కార్యక్రమం, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన, గిరిజనులు అభిమానించే ఈ దైవం కోసం చేసే కార్యక్రమం. ఇక్కడ దాన్ని ఏ రకంగా రాంగ్ రూటు, సెకండ్ థింకింగ్ ఏమి అవసరం లేదనేది మీడియా మిత్రులకి మనస్ఫూర్తిగా నేను తెలుపుతున్నాను. శ్రీనివాసరెడ్డి అంటే ఏంటో, శ్రీనివాసరెడ్డి టెండర్లకు ఎట్లా తాపత్రయపడతాడో, 60 కోట్లు 70 కోట్లు టెండర్ల కోసం శ్రీనివాసరెడ్డి కంపెనీ తాపత్రయపడుద్దా లేదా, వాళ్ళకంటే కూడా ఇక్కడ కూర్చున్న మీ అందరికీ తెలుసు. సో దాని గురించి నేను ఎక్కువ మాట్లాడను. అందుకే నేను కూడా మీరు ఏదో మీరు పేపర్లో రాసినా నేను రెస్పాండ్ కావట్లే, కాను కూడా. అంటే నాకొక్కటే ముఖ్యమంత్రి గారు ఒక ఆదేశం ఇచ్చిండు, ఈ ప్రభుత్వం ఒక ఆలోచన ఇచ్చింది, 100% దాన్ని పూర్తి చేయాలనే తపన మా సురేఖక్క కానీ, మా సీతక్క కానీ, స్థానిక పార్లమెంటు సభ్యులు కానీ అందరినీ కలుపుకొని పూర్తి చేయటం దానికోసం.